2008 నాటి cbz Xtreme బండి అయితే రీస్టోరేషన్ చేయబడిందండి. చూసారు కదా బండి కండిషన్ ఏ విధంగా ఉంది. బయట నుంచి వీడియోలో చూడడానికి ఇంత అంత బాగుంది ప్రీవియస్ కండిషన్, కాకపోతే లోపల చాలా సరుకు పోయిందండి దీనికి. సో కంప్లీట్ రీస్టోరేషన్ చేసిన తర్వాత బండి ఏ విధంగా తయారైంది వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుద్ది.
Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మన చాలా ఇంపార్టెంట్ మాట్లాడుతాం. ఇలాంటి వీడియోస్ చేయడం నాకు చాలా ఇంట్రెస్ట్ కదా, ఎందుకనేసి అంటే ఈ రీస్టోరేషన్ అని చెప్పేసి ఇటువంటి టాపిక్స్ తోనే కదా మన Neelu arts automobile YouTube channel ముందుకు వచ్చింది. సో మీ అందరు సపోర్ట్ అయితే సంపాదించుకుంది. ఈ రోజు అయితే మన ఛానల్లో ఇంపార్టెంట్ విషయం అండి ఇది. అదేంటంటే cbz Xtreme అయితే రీస్టోరేషన్ చేయబడింది. సో cbz Xtreme అనేది మన వీడియోస్ చూసి విశాఖపట్నం నుంచి ఒక ఆయన అయితే మా ఊరు తీసుకొని వచ్చారు. మా ఊర్లో hari garage తెలుసు కదండి, తలవాన్పేట విలేజ్, జలుమూరు మండలం, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ మాది. hari garage యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. సో వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు రీస్టోరేషన్ నచ్చినట్టయితే ఆయనకు ఒకసారి అయితే కాల్ చేయండి. సో కంప్లీట్ modifications ఇలాంటివి కూడా చేస్తాడు ఆయన, కాకపోతే రీస్టోరేషన్స్ అనేవి ఎక్కువగా చేస్తాడు అనమాట. మోడిఫికేషన్కి రీస్టోరేషన్కి తేడా ఏంటనేసి అంటే, ఒక బైక్ అనేది ఉన్నది ఉన్నట్టు దాన్ని మరలా కొత్త దానిలో తయారు చేయడాన్ని రీస్టోరేషన్ అంటారు. ఒక బైక్ యొక్క మోడల్ అంతా కూడా చేంజ్ చేసేసి, ఫర్ ఎగ్జాంపుల్ దీంట్లో మనకి రెగ్యులర్ కమోటర్ హ్యాండిల్ బార్ ఉంది, ఈ హ్యాండిల్ బార్ తీసేసి ఒక స్ట్రీట్ ఫైటర్ హ్యాండిల్ బార్ వేశారు, లేదా క్లిప్ ఆన్ హ్యాండిల్ బార్ వేశారు, లేదా దీంట్లో ట్విన్ షాక్ సస్పెన్షన్ అయితే వచ్చింది, అది తీసి మోనోషాక్ సస్పెన్షన్కి చాసెస్ అడ్జస్ట్ చేయడం, ఎగ్జాస్ట్ యొక్క పొజిషన్ మార్చడం, సీట్ యొక్క పొజిషన్ మార్చడం, అంటే ఇలా స్టైలిష్గా తయారు చేయడానికి తగినట్టుదైతే మోడిఫికేషన్ అనమాట. సో మోడిఫికేషన్ అనేది ఇల్లీగల్, మీ అందరికి కూడా తెలిసిందని. మోడిఫికేషన్ చేయించుకునే ముందు ఒకసారి అయితే ఊహించండి. ఇప్పుడు రోడ్డు మీద చట్టాలు అయితే చాలా సివియర్గా సీరియస్గా అయితే ఉన్నాయన్నమాట. ఉన్నది రీస్టోర్ చేస్తేనే ఇప్పుడు ఈ మోడల్ లేదు కదా, కొత్తది ఎలా వచ్చిందని చెప్పేసి అడుగుతున్న రోజులు, కాబట్టి మనం అయితే జాగ్రత్తగా ఉండాలి. సో ఇప్పుడైతే కంప్లీట్ రీస్టోరేషన్ చేయబడినటువంటి cbz Xtreme సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూద్దాం.
ఫ్రెండ్స్, 2008 model cbz Xtreme అంటే ఆల్మోస్ట్ ఆల్ 17 సంవత్సరాల క్రితం బండి, సక్సెస్ఫుల్ హీరో హోండా బండి అనేది చెప్పుకోవచ్చు. ఇదిగోండి హీరో హోండా కనిపిస్తుంది కదా. సో సక్సెస్ఫుల్ హీరో హోండా బండి అనేది చెప్పుకోవచ్చు. ఈ సక్సెస్ఫుల్ హీరో హోండా బండిని ఏ విధంగా రీస్టోర్ చేశారో ఈ వీడియోలో చూడండి.
ఈ cbz Xtreme అయితే మనకి ప్రీవియస్ కండిషన్ ఏ విధంగా వచ్చిందో ఒకసారి అయితే చూడండి. సో ఇదైతే కంప్లీట్ ఇంజిన్ చేయాల్సి వచ్చేది, క్లచ్ ప్లేట్లు పోయినాయి, ఈ ప్యానల్స్ కూడా డ్యామేజ్ అయిపోయినాయి అనమాట. ఇటువంటివన్నీ కూడా చేంజెస్ చేయడానికి, అలాగే ట్యాంక్ పెయింటింగ్ అని, ఇంజిన్ పెయింటింగ్ అని, బాడీ పెయింటింగ్ అని, బ్యాక్ టైర్ మార్చడానికి, వీటన్నిటికీ ఎంత ఖర్చు అయిందో కూడా వీడియో ఎండింగ్లో అయితే చెప్తాను. సో సైడ్ ప్రొఫైల్ నుంచి అయితే చూసారు కదా, ఈ బైక్ అనేది ఎంతమంది ఫేవరెట్ కింద కామెంట్ సెక్షన్లో అయితే ఫస్ట్ తెలియజేయండి. cbz Xtreme యొక్క ఇంజిన్ రిఫైన్మెంట్ అయితే మాత్రం వేరే లెవెల్ అనమాట. సో హీరో హోండా ఇంజిన్ అయితే దీంట్లో లోపల హీరో హోండా కలిసి ఉన్నప్పుడు ఇంజిన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసినటువంటి బండి అనేది చెప్పుకోవచ్చు. ఇటువంటి సక్సెస్ఫుల్ మోడల్స్ ఎందుకు ఆపేస్తారో తెలియదు కంపెనీస్. cbz Xtreme రీస్టోరేషన్లో భాగంగా ఫస్ట్ అయితే ఇక్కడ మిర్రర్స్ అయితే చూస్తున్నారు కదా, ఇవైతే మనకు కొత్త వేయడం అయితే జరిగిందనమాట. రెండు మిర్రర్స్ కూడా కొత్త అయితే వేశారు. దాని తర్వాత ఈ ఫ్రంట్ హెడ్ లైట్, ఈ హెడ్ లైట్ యొక్క ఈ వైజర్ కానీ, లేదనేసి అంటే ఇక్కడ ఉన్న డిఆర్ఎల్ కానీ, ఫ్రంట్ హెడ్ లైట్ యొక్క రిఫ్లెక్టర్ కానీ, లేదనేసి అంటే లోపల ఉండే ఫిలిప్స్ ఎల్ఈడి కానీ, లేదనేసి అంటే సైడ్ ఇండికేటర్స్ కానీ, ఇవన్నీ కూడా కొత్త వేయడం అయితే జరిగిందనమాట. ఈ సెట్ మొత్తం కొత్తదైతే వేశారండి ఇది. సో ఇది మనకి స్పేర్స్ ఎక్కడ దొరుకుతాయి భయ్, అది భయ్ ఇది భయ్ అని చెప్పేసి అయితే మీరు కామెంట్ చేయకండి. సో రీస్టోరేషన్ కోసం ఇస్తే ఆయనే మొత్తం బెత్తాయించేసి మనకి ఇదైతే సెట్ చేసేస్తాడనమాట. దాని తర్వాత ఇక ఫ్రంట్ సస్పెన్షన్ తీసుకుంటే ఇది రీకండిషన్ అయితే చేయబడింది అనమాట.
సస్పెన్షన్ రీకండిషన్ అయితే చేయబడింది, కొత్తవి అయితే వేయలేదు. ఇంకా ఫ్రంట్ మడ్ గార్డ్ వచ్చానికి వచ్చేటప్పుడు కొత్తది అయితే వేయడం జరిగిందండి. ఇక వీల్స్కి అయితే పెయింటింగ్ చేయబడింది. డిస్క్ రోటర్ అయితే కొత్తదండి ఇది, ఓకేనా. క్యాలిపర్ అయితే పాతదని, డిస్క్ రోటర్ అయితే కొత్తది, టైర్ అయితే పాతదే ఉంచారు. ఇంకా బటన్ అయితే ఉంది కాబట్టి టైర్ పాతదే ఉంచారు. ఇదైతే మనకి ట్యూబ్లెస్ టైర్ అయితే వస్తుంది అనమాట ఇది. సో ఫ్రంట్ సెక్షన్ నుంచి ఈ బండికి చేంజ్ చేసినవి. ఇక సైడ్కి అయితే రండి ఒకసారి. సైడ్కి వచ్చినట్టయితే ఇక్కడ వైరింగ్, తర్వాత ఈ కేబుల్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కంప్లీట్ చేంజ్ అయితే చేయబడింది అనమాట. దాని తర్వాత ఈ ట్యాంక్ ఏదైతే ఉందో ట్యాంక్ పాతగానే ఉంది. సో ఈ ట్యాంక్ మీద అయితే ఈ ట్యాంక్ క్యాప్ చూసారు కదా, సో ఈ ట్యాంక్ క్యాప్ అయితే కొత్తది వేయడం జరిగింది అనమాట. దాని తర్వాత పెయింటింగ్, గ్రాఫిక్స్ ఇవన్నీ కూడా చేయించినటువంటి ట్యాంక్ అయితే మనం మీరు చూస్తున్నారు. సో ట్యాంక్ పాతదని పెయింటింగ్ అయితే చేయబడింది అనమాట. దాని తర్వాత ఇక ఇంజిన్ సైడ్ విషయానికి వచ్చేటప్పటికి కంప్లీట్ దీంట్లో లోపల హెడ్ క్లీన్ చేశారు. దాని తర్వాత వాల్ గైడ్స్ లేతింగ్ పంపించి వాల్ గైడ్స్ చేయించారు. దాని తర్వాత కనెక్టింగ్ పట్టేసింది అనమాట, బోర్ అయితే చేశారు. దాని తర్వాత క్లచ్ ప్లేట్లు అయితే చేంజ్ చేశారు. ఇంకా కొన్ని ఓరింగ్స్ ఇవన్నీ కూడా చేంజ్ చేయడం అయితే జరిగింది. ఇంజిన్ వర్క్ అయితే చేయబడిందండి. ఇవి కేబుల్స్ అన్ని కూడా కొత్తవి. దాని తర్వాత ఇక్కడ కార్బొరేటర్ ఏదైతే ఉంటుందో అది కూడా మనకు కొత్త చేయడం అయితే జరిగింది. అలాగే సెల్ఫ్ మోటార్ కూడా దీంట్లో అయితే కొత్త చేయడం జరిగింది. క్రాష్ గార్డ్ అయితే పాతదేనండి. దాని తర్వాత ఎగ్జాస్ట్ కూడా మనకి ఈ బెండ్ పైప్ ఇదంతా కూడా పాతదే వచ్చింది అనమాట. హార్న్స్ అయితే కొత్త వేయడం జరిగిందండి. దాని తర్వాత అయితే ఇక్కడ kick start, so self start రెండు ఉన్నటువంటి బండి అనేది చెప్పుకోవచ్చు ఇది. ఇంకా సైడ్ ప్యానల్స్ తీసుకుంటే సైడ్ ప్యానల్స్ అన్ని కూడా మనకి కొత్త వేయడం అయితే జరిగిందనమాట. దాని తర్వాత ఎగ్జాస్ట్ తీసుకుంటే మఫ్లర్ కవర్ అయితే పాతదే ఉంచారండి. దాని తర్వాత ఈ బ్యాక్ సైడ్ ఈ కవర్ ఏదైతే కొత్తది అయితే వేసారనమాట. దాని తర్వాత బ్యాక్ సైడ్ టైర్ అయితే మనకి కొత్తది వేయడం జరిగిందండి. సో టైర్ గ్రిప్ అయితే చూసారు కదండి. దాని తర్వాత వీల్స్కి పెయింటింగ్ అయితే చేయబడింది. బ్రేక్ షూలు ఇవన్నీ కూడా వేయించడం అయితే జరిగిందనమాట. దాని తర్వాత బ్యాక్ సస్పెన్షన్ అయితే కొత్తది వేసారండి. సో కంప్లీట్ డ్యామేజ్ అయిపోతుంది, కొత్తది అయితే వేసారు. ఇక సీట్ కవర్ అయితే వేయలేదు. కస్టమర్ అయితే అక్కడికి వాళ్ళ ఊరు వెళ్ళిన తర్వాత సీట్ కవర్ అయితే వేయించుకుంటానని చెప్పడం జరిగింది అనమాట. సీట్ కవర్ అయితే వేయలేదు. దాని తర్వాత ఇక బ్యాక్ ప్యానల్ విషయానికి వచ్చేప్పుడు చెప్పాను కదా, సో కంప్లీట్ ఈ ప్యానల్ సెట్ ఇదంతా కూడా మనకి కొత్తదైతే వేయడం జరిగిందండి. దాని తర్వాత ఇక్కడ గ్రాబ్ హ్యాండిల్స్ ఏవైతే ఉన్నాయో ఈ గ్రాబ్ రైల్స్ ఇవైతే మనకి పాతవేని పెయింటింగ్ అయితే చేయబడింది. టైల్ లైట్ సెట్ ఇదంతా కూడా మనకి కొత్తదైతే వేసారండి. ఇండికేటర్స్, టైల్ లైట్ ఇదంతా కూడా మనకి కొత్తదైతే వచ్చిందండి. ఇక బ్యాక్ మడ్ గార్డ్ ఇదంతా కూడా తీసుకుంటే ఇదైతే మనకి రీపెయింటింగ్ అయితే చేయబడింది అనమాట. నెంబర్ ప్లేట్లు అయితే గవర్నమెంట్ ఆథరైజ్డ్ నెంబర్ ప్లేట్లు అయితే చేయించుకుంటున్నారు కస్టమర్ కాబట్టి నెంబర్ ప్లేట్లు చేయించలేదు. ఇక ఇటు సైడ్ వచ్చినప్పటికి sari guard, female foot rest ఇదంతా కూడా మనకి పాతదేనండి. సో దానికి పెయింటింగ్ అయితే చేయబడింది. చైన్ కేస్ అయితే మనకి కొత్త వేయడం అయితే జరిగిందండి. దాని తర్వాత ఫుట్ ప్యాడ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి కూడా మనకి కొత్త వేయడం అయితే జరిగింది. అలాగే సెంటర్ స్టాండ్, సైడ్ స్టాండ్ కూడా మనకి కొత్తవి అయితే వచ్చాయి అనమాట. ఇక్కడ కార్కి ఇవన్నీ కూడా కొత్తవి అయితే వేసారు. కార్బొరేటర్, సెల్ఫ్ మోటార్ కూడా కొత్తది అయితే వేసారండి. హ్యాండిల్ బార్ విషయానికి వచ్చేటప్పటికి హ్యాండిల్ అయితే మనకి కొత్తది వేయడం జరిగిందండి. దాని తర్వాత hand grips, bar and weights, clutch lever, brake lever ఇవన్నీ కూడా కొత్తవి అయితే వేసారనమాట. స్విచ్ గేర్ కూడా మన కంప్లీట్ బ్రాండ్ న్యూ స్విచ్ gear అయితే వేయడం జరిగింది. దాని తర్వాత చోక్ అండి ఇది. దాని తర్వాత ఇక్కడైతే మనకి పాజింగ్ స్విచ్ అయితే ఉంటుంది, లైట్ స్విచ్ అయితే ఇక్కడ ఉంటుంది, టర్న్ ఇండికేటర్స్ అయితే ఇక్కడ ఉంటాయి, హార్న్ అయితే ఇక్కడ ఇచ్చారు. దాని తర్వాత హార్న్ కూడా బాగుంది. ఇక రైట్ సైడ్ తీసుకుంటే head light on off switch అయితే వచ్చింది, సెల్ఫ్ స్టార్ట్ స్విచ్ అయితే ఇక్కడ వచ్చింది అనమాట.
సో ఇంజిన్ రిఫైన్మెంట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. దాని తర్వాత ఈ క్లస్టర్ ప్యానల్ ఇదంతా కూడా మనకి కొత్తదైతే వేయడం జరిగిందన్నమాట. దీంట్లో అయితే మనకి స్పీడోమీటర్ ఉంటుంది, ఓడోమీటర్ ఉంటుంది, ట్రిప్ మీటర్ అయితే ఉంటుంది అనమాట. ఇటు సైడ్ తీసుకుంటే ఆర్పిఎం మీటర్ అయితే ఉంటుంది అనమాట. ఇది ఫ్యూయల్ గేజ్ అండి. సో ఈ విధమైనటువంటి సెట్ అయితే కొత్త వచ్చింది. ఇది ఫ్రెండ్స్ ఈ విధంగా cbz Xtreme అయితే కంప్లీట్ రీస్టోరేషన్ అయితే చేయబడింది అనమాట. Hi Hari, nice meeting you.
Thank you sir.
అయితే మళ్ళీ నీ చేతులు అద్భుతాన్ని చేసాయి. సో ఈ cbz ఎక్కడి నుంచి వచ్చింది? ఇది వైజాగ్ నుంచి.
వైజాగ్
అంటే అప్పుడు హీరో హోండా ఉన్నప్పుడు తయారు చేసిన బండి ఇది.
తయారు చేసి
సో ఇది ఎన్నాళ్ళు పట్టింది ఇలా రీస్టోర్ చేయడానికి?
నెల రోజులు పట్టింది.
నెల రోజులు పట్టింది. ఓకే, దీని స్పేర్స్ అన్ని దొరికాయి నీకు అసలు?
దొరికి
గైస్ ఇదిగోండి, హరి దగ్గర అయితే ఈ బండికి సంబంధించిన స్పేర్స్ అన్ని కూడా అవైలబుల్ ఉంటాయి అనమాట. దీని కంప్లీట్ పెయింటింగ్ అని ఇదంతా కూడా ఈయన చేయిస్తారు. సో ఇది చేయించడానికి ఆల్మోస్ట్ ఆల్ ఎంతవరకు ఖర్చు అయ్యి ఉండొచ్చు?
ఉంటుంది ఒక 45-50 వరకు.
45-50 వరకు ఉంటుంది. ఓ 45-50 వేలు అయితే బండి, పాత బండి ఈ విధంగా రీస్టోరేషన్ అయితే చేయించబడింది అనమాట. చెప్పాను కదండి వీడియో స్టార్టింగ్లోనే hari garage ఎక్కడ ఉంటుందో కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. సో నువ్వు ఇంకా ఇలాంటి బళ్ళు ఇంకా అనేకం చేయాలని అయితే నేను అనుకుంటున్నాను.
Okay sir, thank you.
Thank you so much.
Thank you.
Hari garage address అయితే చల్లవానిపేట విలేజ్, జలుమూరు మండలం, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్. మీరు ఏ బైక్ తీసుకొని రావండి, సో అదైతే కంప్లీట్ రిజిస్ట్రేషన్ అయితే చేస్తారు. సో WhatsApp చేయండి ఫస్ట్ అయితే మీ బైక్ కండిషన్ ఏ విధంగా ఉంది, కంప్లైంట్స్ ఏంటి ఇదంతా కూడా WhatsApp చేయండి. ఆంధ్ర తెలంగాణలో చాలా ఏరియాల నుంచి అయితే బైక్స్ అయితే తీసుకొని వస్తున్నారు, రిజిస్ట్రేషన్ అయితే చేయించుకుంటున్నారు. ప్రీవియస్గా నీలు ఆర్ట్స్ బైక్ రిజిస్ట్రేషన్ అని కొట్టండి, హరి గ్యారేజ్లో నేను చేసినటువంటి కంటెంట్ అంతా కూడా మీకు అయితే వస్తుంది. మొత్తం చూసిన తర్వాత ఓవరాల్గా ఒక నిర్ణయానికి అయితే రండి. మీకు నచ్చినట్టయితే ఆయనకైతే కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ డీటెయిల్స్ స్క్రీన్ మీద అలాగే డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. సో cbz Xtreme సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ మీలో ఎంతమంది నచ్చిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.